Hi friends, good evening. ఈరోజు నేను గుమ్మడికాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది ఆల్రెడీ కొంతమంది తెలిసే ఉంటుంది, ఇంకా గుమ్మడికాయ కర్రీ అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ రెసిపీ షేర్ చేశానండి. నేనైతే ఫస్ట్ టైం చేయడం. నేనైతే గుమ్మడికాయ ఇది ఫ్రై చేస్తున్నానండి. గ్రేవీ కన్నా ఫ్రై బాగుంటుంది అనమాట, లేకపోతే గుమ్మడికాయ పులుసు కూడా బాగుంటుంది. గుమ్మడికాయ పులుసు అనేది నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను. ఇది గుమ్మడికాయ ఫ్రై అనేది ఒక హాఫే నేను చేశాను అనమాట. ఆ హాఫ్ ఇప్పుడు మీకు ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇదైతే మనం పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ టైంలో అయితే ఎక్కువ తినేవాళ్ళు గుమ్మడికాయ. ఇప్పుడంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి గుమ్మడికాయ అంటే నచ్చదు, కానీ తింటే చాలా మంచిదండి గుమ్మడికాయ, సొరకాయ ఇవన్నీ తినాలి. పక్కన పై పైన ఉంది కదండి, ఆ కాడ తీసేయాలన్నమాట. తీసేసి మధ్యలో ఒక రెండు కట్ చేసుకోవాలి. మేమైతే ఇద్దరమే కాబట్టి నేను అందులో ఒక హాఫ్ చేసుకుంటాను, అదే ఇంకెక్కువైపోద్ది మాకు. చాలా వరకు ఇష్టపడతారు కదా గుమ్మడికాయ, కానీ గుమ్మడికాయ తినాలండి. గుమ్మడికాయ ఇంక స్వీట్ రెసిపీస్ కూడా చేస్తారండి. గుమ్మడికాయతో హల్వా కూడా చేస్తారంట, నాకు తెలీదు, ఇప్పుడే తెలిసింది. హల్వా కూడా చాలా బాగుంటుందంట, బెల్లంతో చేస్తారంట హల్వా. ఇంకా మా అమ్మ వాళ్ళైతే ప్రతి సీ సంక్రాంతికి అయితే అప్పాలు చేస్తారండి వీటితో. గుమ్మడికాయ అప్పళ్ళు చాలా బాగుంటుంది. గుమ్మడికాయ అప్పళ్ళు క్రిస్పీగా కొంచెం నా నాకు ఆ రెసిపీ తెలీదు, ఎప్పుడైనా మీకు అమ్మ వాళ్ళు ఊరు వెళ్తే అప్పుడు మీకు షేర్ చేస్తాను ఆ రెసిపీ. చాలా క్రిస్పీగా స్వీట్గా చాలా బాగుంటుందండి గుమ్మడికాయ అప్పళ్ళు. కొంచెం వరిపిండి అది యాడ్ చేస్తారు, ఎక్కువ శాతం గుమ్మడికాయ యాడ్ చేసి కొంచెం వరిపిండి బెల్లం యాడ్ చేసి చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే ఆ సంక్రాంతి సంక్రాంతి రోజు చేస్తారు పెద్దలకి పెట్టడానికి కోసము. మళ్ళీ అవే ఆవులు ఉంటాయి కదా ఇంట్లో, పశువులు ఇక్కడ కూడా తాడేసి కడతారండి అప్పలతో. మరి ఎందుకు కడతారో నాకు తెలీదు, చెప్తున్నా, కడతారనమాట. ఇదిగోండి గుమ్మడికాయ అయితే. ఇంకా గుమ్మడికాయలు సీడ్స్ ఉంటాయి కదండి, ఇవి కూడా ఎండబెట్టుకొని మనం అవి తింటే చాలా మంచిది. గుమ్మడికాయ సీడ్స్ చాలా మంచిది, టేస్టీ కూడా ఉంటాయి, బాదం తిన్నట్టే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటాయి. గుమ్మడికాయ సీడ్స్ కూడా వేస్ట్గా పడే అవసరం లేదండి, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు గుమ్మడికాయ అది చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఈ రెసిపీ చాలా తొందరగా మగ్గిపోద్ది కర్రీ అనేది, అందుకని నేను చిన్న పీసెస్ కాకుండా కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను. గుమ్మడికాయ కట్ చేయడం కూడా పెద్ద టాస్కేనండి, చాలా కష్టంగా అనిపించింది. ఇదివరకైతే మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే పసరుగా ఉన్నప్పుడు తీసేసేవాళ్ళు, కాయ అదే కట్ చేసేసి పైన మేడ పైన కట్టి ఎండబెట్టేవాళ్ళు గుమ్మడికాయని. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, అది మంచి ఆరెంజ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఎండబెట్టేవాళ్ళు. తర్వాత చేసేవాళ్ళు అనమాట కూర. కానీ మనకు వింటర్ వస్తే ఇంకా కార్తీక మాసం వస్తే ఇంక ఇవే కదండి ఉంటాయి, గుమ్మడికాయ, వంకాయ జునువులు, గుమ్మడికాయ జునువులు, ఇవే ఇవే కూరలు ఉంటాయి మనకి. వెజ్జే కదా, ప్యూర్ వెజ్ తింటాం కదా ఈ మాసము.
ఇవే ఉంటాయి అన్నమాట వెరైటీస్ గుమ్మడికాయలు. చాలా బాగుంటుందండి గుమ్మడికాయ ఫ్రై, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం కానీ నాకు ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్గా అయితే ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. దీనికి ఉల్లిపాయలు ఏం అవసరం లేదండి, ఓన్లీ ఎండుమిర్చి, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అంతేనండి. మనం పప్పుకి పోపు ఐటమ్స్ వేస్తాం కదా, సేమ్ అవే ఐటమ్స్ అనమాట. ఉల్లిపాయ కూడా వేయము, ఉల్లిపాయ వేస్తే బాగోదు, స్వీట్ వచ్చేస్తుంది. అసలు ఈ కర్రీ స్వీట్, ఇంకా ఉల్లిపాయ వేస్తే ఇంకా స్వీట్ అయిపోతుంది అనమాట. కొంతమంది బెల్లం కూడా యాడ్ చేయరండి, నేను బెల్లం యాడ్ బెల్లం కూడా యాడ్ చేస్తాను. బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంది. చూసాను బెల్లం యాడ్ చేయకుండా నాకు అంతేం నచ్చలేదు. ఫస్ట్ టేస్ట్ చూస్తాను కదా, తర్వాత బెల్లం యాడ్ యాడ్ చేసిన టేస్ట్ చాలా బాగుంది. గుమ్మడికాయ పులుసులు అంటే పులుసుల్లో కూడా వేస్తాంలేండి, ఇంకా ఫ్రైలో కూడా వేసామన్నమాట, చాలా బాగుంది. ఇదైతే మంచిగా ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర అంత మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇక ఫ్రై అయిన తర్వాత ఈ గుమ్మడికాయ పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మంచిగా తొందరగా మగ్గిపోద్దండి, చాలా అంటే చాలా తొందరగా అయిపోయే రెసిపీ అండి ఇది మాత్రం, చాలా బాగుంటుంది కూడా. అలాగా కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకుంటే సరిపోద్దండి. చూడండి ఇప్పుడు పీసెస్ అన్ని యాడ్ చేసుకుంటున్నాను కదా. చాలా సింపుల్ ప్రాసెస్, తొందరగా అయిపోద్దండి, చాలా తొందరగా మగ్గిపోద్ది కూడా ఈ కర్రీ అనేది. గుమ్మడికాయ మాత్రం తోలు తీయొద్దండి, తోలు తీస్తే మరి మెత్తగా అయిపోద్ది. తోలు ఉంటే బాగుంటుంది అన్నమాట. అంటే పేస్ట్ లాగా అయిపోయిన కన్నా ముక్క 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 ఉడకాలి, మళ్ళీ విరగకూడదు, అలా ఉంటేనే గుమ్మడికాయ టేస్ట్ బాగుంటుంది అనమాట. చాలా బాగుందండి కర్రీ అయితే. దీనికైతే నేను రసం పెట్టుకున్నాను. రసం పెట్టుకుని ఇంకా ఫ్రై, ఇంకా అప్పడాలు ఉంటే వేపేసాను. ఇలా సింపుల్గా చేసుకున్నాను. చాలా బాగుంది కర్రీ మాత్రం, ఫ్రై మాత్రం. చూడండి ఎంత ఫాస్ట్ మగ్గిపోయిందో. మూత ఏం పెట్టవసరం లేదండి, తొందరగా మగ్గిపోద్ది. ఇప్పుడు సాల్ట్ కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా సాల్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇంకా మీలో ఎంతమంది ఏ స్టైల్లో చేస్తారో కూడా అంత షేర్ చేసుకోండి. కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు కొంచెం మగ్గ పెట్టుకోవాలి. చాలా స్లోగా కలుపుకోవాలండి, లేకపోతే ముక్క విరిగిపోద్ది. సైడ్ సైడ్లో కలుపుకుంటూ రావాలి. చూడండి మంచిగా అయ్యింది కదా. ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకుంటా. కారం మీ దగ్గర ఇంకా ఏమైనా మసాలా పౌడర్లు ఉంటే అవి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఫ్రై కదా, టేస్టీగా ఉంటుంది అనమాట. నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే నేనేం చేసినా మీకు వస్తుంది రెసిపీ అనేది. తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్లో కూడా చెప్పండి నాకు, మీరు ట్రై చేసిన తర్వాత. ఇంకా నా ప్లేలిస్ట్లో veg recipes, non veg recipes కూడా ఉన్నాయండి, కొంచెం చూడండి. అంతేనండి, ఫైనల్గా ఇలా అయ్యింది, అంతే అండి. ఇంకా ఆయిల్ కూడా ఏం లేదు. ఫస్ట్ ఆయిల్ ఎక్కువ అనుకున్నాను కానీ తర్వాత వేగిన తర్వాత అలా అలా ఆయిల్ ఏం లేదు అసలు. అంతేనండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం నా ఛానల్ని. ఫైనల్ అయితే అలా వచ్చింది. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. చూసారా, పీసు పీసులాగా ఉంది. పైన తోలు మాత్రం తీయొద్దు, అలా వదిలేసేయండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చింది నాకు కర్రీ అనేది. బాగుందండి టేస్ట్. మీకు చాలా వరకు గుమ్మడికాయ తినాలి కదా, తినండి, గుమ్మడికాయ కూడా మంచిది. మన పాతకాలం వంటలండి ఇవన్నీ. వాళ్ళ ఇలాంటి వంటలు తినబట్టి అంత స్ట్రాంగ్గా ఉన్నారు. మనం తినట్లే కాబట్టి ఇలా ఉన్నాం. చిన్న చిన్న వచ్చేసరికి కింద పడిపోతున్నాము. అంతే. Thank you for watching. Bye.